ఎవ్రీ వన్ తో నా ఫ్రెండ్ పర్టిడే పోయిట్టు గిఫ్ట్ కొట్టు వరణ అవలేనరో కరికలే అది తింది ఇదె తింది అంటే అవ్ నేను ఏమను హెల్ప్ చెడు పొట్టే తుండిదే ఆల్్రెడీ తిందదివి మనేలే ఓకే ఓకేనా పోవొనగా హ్యాపీ బర్త్ డే హ్యాపీ బర్త్ డే టు థాంక్యూ ఐ లవ్ యు హార్డన హ్యాపీ బర్త్ డే ನಿಂಗೋಸ್ಕರ ಅಂತ ಇವತ್ತು ಕಡುಬು ಪೂರಿ ಚಿಕನ್ ಎಲ್ಲ ಮಾಡಿದ್ವಿ ಬನ್ನಿ ಊಟ ಊಟ ಫ್ರೆಂಡ್ ಹೋಗಂತೆ ಹೋಗ್ಬಿಟ್ಟು ಗಿಫ್ಟ್ ಕೊಟ್ಟು ಬರೋಣ ಅವಳು ಏನಾದ್ರು ಕರೀತಾಳೆ ಅದನ್ ತಿನ್ರಿ ಇದೇನ್ ಅಂತ ಅವಾಗ ನೀವೇನ್ ಹೇಳ್ಬೇಕು ಹೇಳ